ఒకసారి అన్న ముందుకు రా బాబు. వదినా నువ్వు కూడా ఇటు జరగవా, జరగవా, ముందుకు రా అన్న. మీరు అందరు కలిసి కట్ చేసినట్టు పట్టుకోండి, చాకు తీసుకోండి. బాబుని కూడా కట్ చేయండి సార్. తాకి చేయి తాకి చేయి చేయి తాకి సార్ రండి సార్, ముందుకు ముందుకు రండి.
Happy birthday, Advik. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday, Advik.
ఒకసారి
Happy birthday, Advik. Happy birthday to you.
వదిన ఆడే
Happy birthday, happy birthday, happy birthday,
చిన్న చిన్న తమ్ముడు ఆ అబ్బాయి మీరు ఒకసారి ఇట్లా పట్టుకోండి, నేను ఇట్లా పట్టుకో అంతే. నేను ఇందులో అంతే పట్టుకో, జస్ట్ ఈ ఫోన్ మారుస్తా అంతే. ఇట్లా పట్టుకోండి. స్టార్ట్ అయింది లై నెట్ ఇప్పుడు దాకా రాలా.
Happy birthday, Advik. Happy birthday to you.
వస్తుంది లైవ్ చూడమల్లి, live వస్తుంది.
Happy birthday, happy birthday, happy birthday, Advik.
Madam madam please please
Happy birthday, Advik. Happy birthday to you.
ఇంకా అయిపోయిందమ్మా, ఇంకా అవసరం
Happy
ఇది ఇంకా హైట్ రాదా? హైట్ వచ్చిందిగా, ఇది కొద్దిగా జరిగింది కన్నా
ఇంకా లేదు, ఇంకా లేదు, ఇది పెట్టాలి. సరిపోయింది, నీకు సరిపోయింది, వదిలేసి వస్తుంది. లింక్ లింక్ వేరు ఇప్పుడు వస్తుంది.
స్టేటస్ పెట్టు.
నా దాంట్లో చూసుకో, నా దాంట్లో నుంచి లింక్ చేయి.
madam వదినా వదినా నువ్వు కూడా ఇట్రా. మేడం గారు రండి. వదిన అనుకో, నేను అనుకోవద్దు. మేడం రండి.
ఆద్విక్ బుజ్జి, ఓయ్ బుజ్జి,
Happy birthday,
Advik.
Happy birthday, Advik. Happy birthday, Advik. Happy birthday, Advik. Happy birthday, happy birthday, happy birthday, Advik. Happy birthday, Advik. Happy birthday, Advik. Happy birthday, happy birthday, happy birthday, Advik. Happy birthday, Advik. Happy birthday, Advik. Happy birthday, happy birthday, happy birthday, Advik. Happy birthday, happy birthday, happy birthday, Advik. Happy birthday, Happy birthday, Happy birthday, happy birthday, happy birthday, Advik. Happy birthday, Advik. Happy birthday, Advik. Happy birthday, happy birthday, happy birthday, Advik. Happy birthday, Advik. Happy birthday, Happy birthday, happy birthday, happy birthday, happy birthday, Advik. Happy birthday, Advik. Happy birthday, Advik. Happy birthday,
బాబు అనపట్ల sir.
happy happy birthday, happy birthday, Advik.
అప్పుడు పెట్టండి
Happy birthday, Advik.
sir please. ఒకసారి కల్లా గారు, ఒకసారి ఒకసారి.
Happy birthday, Advik. Happy birthday, happy birthday, happy birthday, Advik. Happy birthday, happy
ఏ ఆగండి, బుజ్జి బుజ్జి తీరా తీరా అప్పల్లో తీసేయమ్మా, అప్పల్లో తీసేయమ్మా.
సార్ బుజ్జి రే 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 ఆగురా ఒక సెకండ్.
చిన్న నువ్వు అదే పెట్టు.
అందరూ పొద్దుగా అదే పాట, అమ్మ పాట మార్చేయలేదు.
ఏదో ఒకటి పెట్టకపోతే మనం మాట్లాడుకుని మొత్తం వింటా ఉండ దేశం ప్రపంచం వింటా ఉండిద్ది.
ఆగు రెండు నిమిషాలు.
అక్షింతలేండి సార్. మేడం రండి, ముందుకు రండి మేడం, ముందుకు రండి. ఏంటి సార్
బుజ్జి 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 పడింది. దిలీపు దిలీపు నెట్టమ్మ సరిగ్గా నెట్టు.
ఏ చిన్న
వాళ్ళ ముగ్గురు వెనక్కి జరగమని. దిలీపు దిలీపు పడింది వెనక్కి జరగ.
కొద్ది వెనక్కి జరగండి చిన్న, కొద్ది వెనక్కి జరగండి. ఇదిగో కొద్దిగా వెనక్కి జరగండి మీరు, దీనికి టచ్ కాగా.
రండి ముందు సార్, ముందుకు రండి. మనం అక్కడ అక్కడికి తీసుకురమ్మని సార్ వాళ్ళు కొంచెం జరగమనండి కొంచెం.
ఇదిగో మీరు కొద్ది ఈతలు జరగండి. ఆగండి ఆగండి, కొద్ది ఈతలు రండి. ఈతలు రమ్మా చిన్న, ఈతలు కొద్దిగా
రా బుజ్జి, ఇట్రా బుజ్జి, ఇట్రా.
బుజ్జి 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 అది పడిద్దమ్మా.
మీకు కట్ చేసి ఇస్తాలే రండి.
పడిద్ది. సార్ మీరు కూడా కొంచెం ముందుకు రండి మేడం.
వాళ్ళు ముందుకు రానండి బాబు. బర్త్డేకి
ఒకసారి సార్ సార్
చిన్న తమ్ముడు కోటయ్య ఇదిగో
సార్
దాన్ని జాగ్రత్త, టచ్ కాకండి అమ్మా.
ఏ సినిమా పాట పెట్టేసి
ఒకసారి
చిన్న చిన్న టచ్ కాక,
ప్లీజ్ ప్లీజ్ సార్.
దూరం దూరం జరగండి, టచ్ కాక.
ఏదో ఒకటి పెట్టేసి లేకపోతే
ఏ
ప్రపంచం వింటా ఉంటుంది. ఇది అవడరా ఇది అవడరా ఏదో ఒకటి పెట్టేసి ఏదో ఒకటి సినిమా పాట పెట్టేసి.
నేను ఆనే పెట్టాను
అది పడిద్ది నెట్టకు.
టచ్గా మా బల్ల టచ్గా మనం బల్ల వదిలిపెట్టము. ఆ కేక్ కట్ చేసి పిల్లలకి ఏంటి తినడానికి పాపం. అనుష ఏది? అనుష
మధ్యలోకి రండి మేడం.
మేడం మధ్యలోకి రండి, మధ్యలోకి రండి. బాబుని జరపండి, బాబుని రండి, ముందుకు రండి.
ओ मार्केट के आशिक, तेरा बाजार दोपहर को बंद नहीं होता है।
మేడం ఒకసారి వన్స్ మోర్, మేడం ఒకసారి చూడరు మేడం, ప్లీజ్ మేడం చూడండి.
అదే కట్ చేసి చెప్తారా?
వచ్చింది కట్టలే కదం తొక్కే సునామీయే తెచ్చింది. మనిక వెలుజి తగతి ఎనర్జీ అదరే అందాలున్న తుఫానులే అమ్మాడి. టక్కున చూసిందో హై పల్సే బాడీ మురళే చేపలకే నేర్పించులే కలకే కలరేసే జిలేబీ లేడీ సాల్ట్ టచ్ చేస్తే స్వీట్ అవ్వునే.
వచ్చి ఆడుకో.
సార్ అందరు రండి, ముందుకు రండి సార్, ముందుకు రండి కొంచెం మీరు జరగండి మేడం, కొంచెం జరగండి సార్ ప్లీజ్. వన్స్ మోర్ ఒకసారి ప్లీజ్ రండి సార్.
ఆపు ఆపు పాటలు
హలో
ఇలా మౌతుంటే అమ్మా,
రోహన్ భవన్ తీసుకుని
మౌతుంటే పెట్టు.
ఆపమంటే మళ్ళీ పెడతావు అబ్బాయి, ఆపమంటే.
Hello hello.
Madam ముందు ముందుకు రండి మేడం, ఇటు జరగ, కేక్ దగ్గరకు రండి మేడం, ఇటువైపు తిరగండి మేడం, ఇటువైపు తిరగరా.
కేక్ ఇప్పుడు పెట్టకూడదు, అయిపోయిందాక అంతే. కడిగైన పోవాలి కానీ
ఒకసారి మేడం, ఇక్కడ మీ ఫోకస్ కెమెరా వైపు ఉంటుంది ప్లీజ్.
ఐదులో ఒక పూటేలే కానీ ఒక పూట ఒక పూటేలే ఏం కాదు.
మేడం ఇటువైపు తిరగండి మేడం. అట్లా ఒకసారి ప్లీజ్, ఒకసారి అందరు ఫాదర్ ముందుకు రండి. ఫాదర్ ఫాదర్ రండి, మీరు కూడా రండి. ముందుకు ఫాదర్ రండి. ఫాదర్ సిస్టర్ మీరు కొంచెం జరగండి సిస్టర్. సరిపోయింది అక్క, అక్క బాగుంది బాగుంది. ఒకసారి చూడండి, రెడీ రైట్ స్మైల్.
పితా పుత్ర పవిత్ర ఆత్మ నామమున పరిశుద్ధుడు దయాపరుడైన ప్రభువ, ఈ సాయం సమయమున కటకం అద్విక్ రెడ్డికి మొట్టమొదటి జన్మదిన ఉత్సవాన్ని ఈ చిన్నారి బిడ్డలతో, కుటుంబ సభ్యులతో, ఆత్మీయులతో కలిసి జరుపుకునే శుభ సమయాన ఆత్మీయ దేవుని యొక్క దివ్య ఆశీస్సులు, పరిశుద్ధాత్మ దేవుడు ఈ బిడ్డని దీవించి మంచి జ్ఞానమందు, ప్రాయమందు, విశ్వాసముతో నిరంతరము మీ సంరక్షణలో కాచి కాపాడండి తండ్రి. ఓ దయామయ, బిడ్డలు దేవుని వరప్రసాదమని మేము స్మరిస్తూ ధ్యానం చేస్తున్నటువంటి దినాన, ఈ సమయాన ఈ బిడ్డని ఎల్లప్పుడూ మీరు చేయి పట్టుకొని విశ్వాస మార్గంలో నడిపించండి ప్రభువా. ఈ బిడ్డకి కావలసినటువంటి ఆధ్యాత్మిక జీవితాన్ని మీ యొక్క దివ్య ఆశీస్సులతో ప్రసాదించి జ్ఞానము ద్వారా దేవుని వాక్యాన్ని ధ్యానము చేసుకొని పరిశుద్ధమైనటువంటి ప్రార్థనలు దేవుని విశ్వాస జీవితం జీవించటానికి మంచి మార్గాన్ని చూపించండి.
ఏమనుకోనండి, కొంచెం మూడు
ఆత్మీయ తండ్రి, కావలి యొక్క సన్మనస్కుడు నిరంతరము ఈ బిడ్డకి కాపలాగా ఉంటూ ఎల్లప్పుడూ కూడా కాచి కాపాడుతూ తల్లిదండ్రులు, కుటుంబ సభ్యులందరినీ కూడా ఈ బిడ్డ సంరక్షణలో వారు తోడ్పడినటువంటి ప్రతి సమయము కూడా మీరు దీవించండి ప్రభువా. వారందరి ప్రేమ, ఆత్మీయత ఈ బిడ్డకి మంచి జ్ఞానమును, సంస్కారవంతమైనటువంటి విశ్వాస జీవితాన్ని దయచేయండి. అమ్మా మరి తల్లి స్తోత్రమమ్మా. ఈ శుభదినంలో, ఈ సమయంలో ఈ బిడ్డకి మీరు తోడుగా ఉండి మీ యొక్క మధ్యస్థ ప్రార్థన ద్వారా మీ దివ్య కుమారుడు చిన్నారి బాలయేసు ఆశీస్సులని నిండైనటువంటి వెలుగుతో కూడినటువంటి దివ్య వరాలను ఈ బిడ్డకి కుమ్మరించండి. ఈ బిడ్డ కుటుంబము, తల్లిదండ్రులు, ఆత్మీయులు, బంధువులు ప్రతి ఒక్కరు మోకరించి చిన్నారి బాలయేసుకి కృతజ్ఞతలు చెల్లిస్తూ దేవుడు ఈ కుటుంబానికి ఈ బిడ్డనిచ్చినందుకు ఎల్లప్పుడూ హృదయపూర్వకమైనటువంటి ప్రార్థనలు, సమాధాన జీవితాన్ని జీవిస్తూ మీ యొక్క ప్రార్థనలో వారు మీ బిడ్డలుగా, యోగ్యకరమైనటువంటి బిడ్డలుగా జీవిస్తే భాగ్యాన్ని ప్రసాదించండి. ఈ మనవలన్నీ మీ కుమారుడు మా ప్రభు అయిన యేసు నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి.
ఆమేన్.
పరలోకముందుడి మా యొక్క తండ్రి, మీ నామం పూజ్యపడుగాక, మీ రాజ్యం వచ్చునుగాక, మీ చిత్తము పరలోకమందు నెరవేరినట్లు భూలోకమందు నెరవేరునుగాక.
నానాటికి కావలసిన మా అన్నము మాకు నేటికి ఇవ్వండి. మా యొద్ద పడిన వారిని మన్నించినట్లు మా అప్పులను మమ్ము శోధన
దేవర ప్రసాదము చేత నిండిన మరియమ్మ వందనమేలిన వారు మీతో ఉన్నారు. స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భ ఫలముకు చేసు ఆశీర్వదింపబడిన వారుకుని.
మా మరణ సమయమందును ప్రార్థించండి. ఆమేన్.
పితా పుత్ర పవిత్రాత్మ మహిమ కలుగునుగాక.
ఆదిలో కలిగినట్లు ఇప్పుడు ఎప్పుడు సదాకాలం మీకే స్తోత్రం కలుగును గాక.
అందరూ ఎచ్చటి వారు అక్కడ లేచి నిలబడండి. పరిశుద్ధాత్మ గీతం ఒక శరణం పాడదాం ఈ బిడ్డ కోసం. అందరూ మీ మనసులో దేవుని ఆశీస్సులు పరిశుద్ధాత్మ దేవుని దీవెనలుగా నిండుగా రావాలని వేడుకుందాం. పరమ నుండి పావన దిగిరావయ్యా, నీదు వరములు నింపరావయ్యా. పరము నుండి పావనాత్మ దిగిరావయ్యా, నీదు వరములు నింపరావయ్యా.
జ్ఞానం
జ్ఞానమును బుద్ధిని దైవ భక్తిని, జ్ఞానమును బుద్ధిని దైవ భక్తిని, విజ్ఞానమును ఇవ్వరావయ్యా, విజ్ఞానమును ఇవ్వరావయ్యా. పరము నుండి పావన దిగిరావయ్యా, నీదు వరములు నివ్వరావయ్యా, నీదు వరములు నివ్వరావయ్యా. Praise the Lord, praise the Lord, praise the Lord.
Praise the Lord, praise the Lord, praise the Lord.
ప్రభు మీతో ఉందురుగాక.
మీ ఆత్మతోనూ ఉందునుగాక.
సర్వశక్తి గల సర్వేశ్వరుడు పితా పుత్ర పవిత్రాత్మ త్రియేక దేవుడు ఈ చిన్నారి బిడ్డను దీవించి ఆయురారోగ్యాలు, శాంతి, సమాధానము, పవిత్ర జ్ఞాన వరాల ద్వారా ప్రభు సంరక్షణలో కాచి కాపాడునుగాక.
ఆమేన్.
God bless you.
చిన్న నువ్వు ఇంక పాటలు పెట్టుకోమ్మా, అస్సలు ఆపొద్దు పాటలు మాత్రం.
అక్క ఒకసారి చూడవా? అక్క అక్క ఒకసారి ప్లీజ్, అదే పట్టుకో అంతే. ఒకసారి look camera please. Okay, thank you.
చిన్న చిన్న ఎక్కడ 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 దొరకదు ఎక్కితే లైవ్ ఆఫ్ చేస్తున్నాను. తమ్ముడు పాటలు తమ్ముడు వాళ్ళు గొంతు సెల్లా
ఒకసారి ఇటు చూడాలి, ఇటు తిప్పు బాబుని, ఇటు తిప్పు. ఇట్లా ఇక్కడ చూడు, నువ్వు చూడు. హాయ్ అద్విక్. ఓకే సూపర్.
అది ఇది ఫస్ట్.
పైకి
అది ఇది ఫస్ట్.
వాసు కొంచెం సౌండ్ తగ్గివా, మనం చెప్పేది వినపడట్లేదు. మేడం ఒకసారి ఇక్కడ చూడండి. అక్షంతలు వేయండి మేడం, అక్షంతలు వేయండి, వేసేయండి. ఇప్పుడు చూడండి బుజ్జి ఉండమ్మా. మేడం వేసేయండి, వేసేయండి. ఒకసారి ఇక్కడ చూడండి, ఒక్కసారి.
D J Money exclusive mix.
అట్లాగే మేడం అయిపోయింది. వినపడట్లా మనం చెప్పేది, ఎందుకు సౌండ్ ఎందుకు వద్దులే ఉండు. వాళ్ళ వాళ్ళ మధ్యలోకి రా వదినా, వదినా మధ్యలోకి రా. వేయండి సార్ అక్షతలు వేయండి. ఒకసారి ఇక్కడ చూడండి సార్. ఒకసారి ఇక్కడ చూడండి.
D J Money exclusive mix.
జరగండి మేడం, జరగండి ఇటు. ఇక్కడ చూడండి సార్, సార్ ఏం చూడండి సార్, ఏమండి?
Shivanath Raja Vijay sounds from P V Palem.
ఏం చెప్పేది వినపడట్లా బాబు. మేడం ఇటు రండి మేడం, మేడం ప్లీజ్ మేడం.
రాదు ఆ సౌండ్ తీస్తే నన్ను తిడతారు రేపు పొద్దున.